Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.
Sri Lalitha Saharanama Stotram శ్లోకం తొమ్మిది తాత్పర్య వివరణము. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూః నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమందలి తొమ్మిదవ శ్లోక భావార్థాన్ని వివరించుకుందాం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూః. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భువే నమః. పద్మరాగ శిలతో చేసిన ఆదర్శం అంటే అద్దం నున్నగా లేత ఎరుపు రంగుతో మిలమిలమని మెరుస్తూ ఉంటుంది. మనం దానిమ్మ గింజలో అటువంటి నున్నదనాన్ని, మెరుపుని చూస్తాం. అటువంటి పద్మరాగశిలతో చేసిన అద్దాలను పరాభవించే చెక్కిళ్ళు కలది ఆ తల్లి. తల్లి చెక్కిళ్ళు లేత ఎరుపు కాంతితో నున్నగా ఉండటమే కాదు, మెత్తగా అంటే మృదువుగా కూడా ఉంటాయి. కానీ పద్మరాగ శిలాదర్శాలకి మెత్తదనం లేదు. అందువలన వాటికంటే అమ్మ చెక్కిళ్లే గొప్పవి. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చదాయై నమః. వివరణ. విద్రమము అంటే పగడము, బింబము అంటే దొండపండు, రదనములు అంటే దంతములు, రదనచ్చదములు అంటే పెదవులు. క్రొత్త పగడమును దొండపండును తిరస్కరించు పెదవులు కలది. పగడము ఎరుపు రంగు, దొండపండు యొక్క ఎరుపు రంగు ఒకేలా ఉండవు. ఈ రెండు ఉపమానాలను బట్టి తల్లి యొక్క మీద పెదవి క్రొత్త పగడమును, క్రింద పెదవి దొండపండును తిరస్కరించుచున్నవని భావము. పగడములోని కఠినత్వమును, దొండపండులోని మాధుర్యహీనత అవి తిరస్కరించుటకు కారణములు.
Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com. Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.